Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. నీ ప్రేమ మరియు వివాహం యొక్క సమస్యలు నా చేతిలోనే ఉన్నాయి తల్లి. దేనికి మీరు చింతించకండి. త్వరలో మీకు మంచి శుభవార్త అందబోతుంది. బాబాని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి ఎన్నో అనుభవాలు, ఎన్నో అద్భుతాలు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అన్నీ ఒకేసారి చెప్పుకోలేం కాబట్టి సమయం సందర్భం బట్టి రోజుకి ఒక అద్భుత లీల భక్తులకి జరిగినవి తెలుసుకుందాం. ఇవి తెలుసుకుంటే మనం కూడా మన జీవితాల్లో ఎంత నమ్మకంగా బాబా మీద ఉండాలి అనేది మనకి తెలుస్తుంది. ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మనం ఎప్పటికీ కోల్పోము. ఈరోజు మనం చెప్పుకుంటున్న లీల భక్తులకి జరిగిన ఒక అద్భుతమైన లీల. నేను మీకు చెప్పే ప్రతి లీల కూడా భక్తులకు నిజ జీవితంలో జరిగిన అద్భుతమైన లీలలు. సాయి బంధువులకి బాబావారి శుభాశీస్సులు కలగాలని అప్పట్లో ద్వారకామాయిలోకి అడుగు పెట్టగానే రాత్రి పొద్దుపోయిన సమయంలో కూడా కొంతమంది భక్తులు ధ్యాన నిమగ్నులై ఉండటం సాధారణంగా కనిపించే దృశ్యం. కొత్తగా ధ్యానం ప్రారంభించే భక్తులు ద్వారకామాయిలో ఉన్న ఆయన చిత్రపటం ముందు కూర్చుని ఆయన రూపాన్ని ధ్యానిస్తారు. ఈ బాబా చిత్రపటం వెనుక శ్రీ డిడి నిరోయ్ గారికి సంబంధించిన ఒక అద్భుతమైన లీల ఉంది. శ్రీ డిడి నిరోయ్ కాము బాబా ముంబై గిరిగావ్లో ఉండే సాధువుకు భక్తులు. బాబా కరుణా దృష్టిని ప్రసరిస్తూ రాతి మీద కూర్చుని ఉన్న చిత్రపటాన్ని తయారు చేయించారు. దానిని నలుగురు మనుషుల సాయంతో ఆయన గిర్గావ్కు తీసుకుని వచ్చి తన గురువు గారికి సమర్పించారు. కాము బాబా ఆ చిత్రపటాన్ని చూసి ఎంతో ప్రశంసించారు. కానీ దానిని తీసుకోవటానికి నిరాకరించారు. దానిని షిరిడీ తీసుకుని వెళ్ళి ద్వారకామాయిలోని సభా మండపం హాల్లో పెట్టమని కాము బాబా నిరోయ్ గారికి చెప్పారు. నిరోయ్ గారు నిరాశపడి గురువుగారి పాదాల వద్ద కూర్చుని, ఈ చిత్రాన్ని వేయించటానికి నాకు మూడు సంవత్సరాలు పట్టింది. దానిని ఫ్రేమ్లో బిగించటానికి నెలన్నర పట్టింది. ఖర్చు గురించి నేను ఆలోచించను. మీరేమో దీనిని తీసుకోనంటున్నారు అన్నారు. ఒక భక్తుని యొక్క బాధ ఆయనకి తెలుసు. కానీ ఎటు తెలుసుకోలేక ఆయన ఆందోళనలో పడ్డారు. కానీ గురువు జ్ఞాని, ఆయనకు అంతా తెలుసు. దానిని తిరస్కరించటం అన్నది కాదు ప్రశ్న. నువ్వు దానిని షిరిడీకి తీసుకుని వెళ్ళాలన్నదే నా ప్రగాఢమైన వాంఛ. అక్కడ వేల కొద్ది భక్తులకు ప్రార్థించుకునే భాగ్యం కలుగుతుంది అని ప్రశాంతంగా జవాబిచ్చారు.
ఆ విధంగా ఆ పటం ద్వారకామాయిలోని సభా మండపంలో ప్రతిష్ఠింపబడింది. జరగబోయే దానిని ముందే ఊహించి కాముబాబా చెప్పటం చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. ఆయనే కనుక ఆ విధంగా చెప్పి ఉండకపోతే ఈనాడు మనకు ద్వారకామాయిలో అంత అందమైన బాబా చిత్రపటాన్ని దర్శించుకునే భాగ్యం కలిగి ఉండేది కాదు. బొంబాయి చివరి ప్రాంతమైన అంధేరి ప్రధాన రహదారి పుణ్యపురుషుడైన కాముబాబా నివాసం. రోడ్లకు పక్కనున్న బంగళాలలో ఒక పార్సీ కుటుంబం నివసిస్తూ ఉండేది. కాముబాబా గారు అక్కడ నివసిస్తూ ఉండేవారు. పార్సీ కుటుంబం వారు కాముబాబా భక్తులు. వారు ఆయన సేవ చేసుకుంటూ ఉండేవారు. ప్రాపంచిక సమస్యల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి చెప్పుకుని ఆయన ఆశీర్వాదాలను పొందటం కోసం చాలామంది ఆయన దర్శనం కోసం వస్తూ ఉండేవారు. చెన్నైకి చెందిన లాల్చంద్ అనే భక్తుడు కాముబాబా వల్ల తాను పొందిన అనుభూతిని జ్ఞప్తికి తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఆయన షిరిడి వెడుతూ ఉండేవారు. మానవ మాతృనిలో దైవిక శక్తులు నిక్షిప్తమై ఉండటం ఆయనను దానివైపు మొగ్గు చూపేలా చేసింది. కాముబాబా వద్దకు వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలనే కోరిక ఉదయించింది ఆయనలో. కానీ మనసులో ఒక విధమైన సంశయాత్మకమైన భావన కూడా ఉంది. స్వచ్ఛమైన పుణ్యపురుషుడి యొక్క దర్శన భాగ్యం కలుగు చెయ్యమని ప్రార్థించుకున్నారు. ఆ సమయంలో ఆయనకు తన సమస్యలు చెప్పుకుని సమాధానం పొందటానికి ఎటువంటి సమస్యలు లేవు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఆయన బొంబాయిలో ఉన్నప్పుడు ఒకరోజు సాయంత్రం ఐదు గంటలకు కాముబాబాను దర్శిద్దామని అనుకున్నారు. సాయంత్ర సమయంలో రద్దీగా ఉంటుందని కాస్త ముందుగానే వెడదామనుకుని ఆఫీస్ నుంచి బయలుదేరబోతుండగా ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ యొక్క సారాంశం ఏమిటంటే, ఆయన ఒక వ్యక్తికి అప్పు ఇచ్చాడు. అతను ఇప్పుడు మోసపూరితంగా తాను అప్పును తీర్చట్లేదని చెప్పడంతో ఆయన మనసు మార్చుకుని ఈ విషయమేదో తెలుసుకుందామనే ఉద్దేశంతో కాముబాబా వద్దకు వెళ్ళటం వాయిదా వేద్దామని అనుకున్నారు. కానీ మెరుపులా ఆయన మదిలోకి ఇలా అనిపించింది, ఎందుకు చింతిస్తావు? నేనా విషయము రేపు చూసి చక్కబరుస్తాను. ఆయన తన స్నేహితునితో కలిసి కాముబాబా దర్శనానికి వెళ్ళారు. రెండు వందల మంది భక్తులున్న వరుసలో చోటు దొరికింది. ఆయన స్నేహితునితో కలిసి ఎక్కడో చివర ఉన్నారు. ఆయన కాముబాబా వద్దే ఎంతో ఆతృతతో చూస్తూ అదే సమయంలో షిరిడి సాయిబాబా వారిని కూడా స్మరించుకుంటున్నారు. ఐదారుగురు గురు భక్తులను చూసి వారి సమస్యలకు సమాధానాలు చెప్పిన తర్వాత బాబా వారి వైపు చూసి చెయ్యి ఊపారు. ఎంతోమంది తన ముందు లేచి చూస్తున్న వారందర్నీ కాదని కాముబాబా ఆయనను పిలిచారు. బహుశా తన సమస్య, తన ఆతృత కాముబాబాకు చేరి ఉండవచ్చు. ఆయన వరుసలో నుంచి బాబా వద్దకు వెళ్ళారు.
కాముబాబా చిరునవ్వుతో, నీకేదైతే రాదని అనుకుంటున్నావో అది నీకు లభిస్తుంది, చింతించకు అన్నారు కాముబాబా. కాముబాబా యొక్క ఆశీర్వాదాలు తీసుకుని ఆయన తిరిగి వచ్చారు. మరునాడు ఆయన ఉదయం పదకొండు గంటలకు ఆఫీస్కు చేరగానే ఆయన అకౌంటెంట్ సెంట్రల్ బ్యాంక్ నుంచి ఫోన్ చేసి ఆయనకు ఒక బేరర్ చెక్ బ్రోకర్స్ వద్ద నుంచి వచ్చిందని, దానిని ఆయన ఖాతాలో జమ చేసినట్లుగా చెప్పారు. ఇది కాముబాబా గారు చేసిన అద్భుతం మరియు ఆయన అనుగ్రహం. ఇది శ్రీ సాయిబాబా యొక్క లీల మాసాపత్రికలో డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఈ యొక్క అద్భుతమైన లీల ప్రచురితమయ్యింది. బాబా భౌతికంగా లేరని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఏ సద్గురుమూర్తిని ధ్యానించినా, ఆరాధించినా బాబాని ఆరాధించిన దానితో సమానమే. ఆయనలోనే ఆయన కనిపిస్తారన్న దానికి నిదర్శనం ఇదే అద్భుతమైన లీల. షిరిడి సాయిబాబానే కాముబాబా యొక్క రూపంలో తన భక్తుణ్ణి తన దగ్గరికి రప్పించుకున్నారు. బాబా చేసే అద్భుతమైన చమత్కారాలను అర్థం చేసుకోవటం, ఆయన యొక్క లీలలను తెలుసుకోవటం మన మానవులమైన మనకి ఎవరి తరము కాదు. ఇప్పటికైనా మనం బాబాని అర్థం చేసుకోవాలి. ఆయన మీద మనకు ఉండాల్సింది నమ్మకమే. తన బిడ్డలను ఎలా, ఏ విధంగా కాపాడుతారో బాబాకి మాత్రమే తెలుసు. తన బిడ్డలను ఎప్పటికీ వదిలిపెట్టరు, విడవరు కూడా. మనకే ఏదైనా కోరిక తీరకపోతే ఆయనను నిందిస్తాం, కోపం తెచ్చుకుంటాం, మన యొక్క వికారాలన్నీ ఆయన మీద రుద్దుతాము. అలాంటివి ఎప్పుడైతే వదిలేస్తే ఆయన యొక్క తత్వం అప్పుడు మనకి బోధపడుతుంది. విన్నారు కదా ఈరోజు యొక్క అద్భుత లీల బాబా గారి గురించి. రేపు మళ్ళీ ఇంకొక అద్భుతమైన లీలలో మళ్ళీ కలుసుకుందాం. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.